అన్నట్టుగా మీ మిత్రుడు అన్నట్టుగా మీ అందరూ అన్నట్టుగా మేము ఈ మధ్యనే చాలా కార్యక్రమాలు చేసినాం. సార్ వాళ్ళ చర్చిలో పెట్టాము, ఇంకోరు చర్చిలో పెట్టాము, చాలా మీటింగులు కూడా నిర్వహించాం. ఈ వారంలోనే నెలకు రెండు సార్లు ప్రెస్లో కూడా రావడం జరుగుతుంది. మేజర్ గ్రామ పంచాయతీ ఊర్లు కూడా తిరగడం జరిగింది. రాజేంద్ర నగర్ ఓన్లీ మన మహేశ్వరం అసెంబ్లీలో రెండింటిని టార్గెట్ చేసుకుని చేయడం జరుగుతుంది. మొన్ననే మహేశ్వరంలో కూడా పాస్టర్లతోనే, అదేవిధంగా సరూర్ నగర్ సార్ అన్నాడు, ఆ పాస్టర్లతో కొంతమందితో పెట్టడం జరిగింది. ఇంటర్నల్గా చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా చేస్తాం. మనం అన్నట్టుగా సర్పంచ్ మిత్రుడు అన్నట్టుగా కూడా ఖచ్చితంగా ఆ ఎజెండా నడుస్తుంది. ఆల్రెడీ విద్యార్థులతో కూడా భారత రాజ్యాంగం ప్రాక్టికల్ బుక్ కూడా ఏర్పాటు చేయాలని, మానవ హక్కుల బుక్ను కూడా ఏర్పాటు చేయాలని పోస్ట్ కార్డ్స్ అవన్నీ నడవడం జరుగుతుంది. చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. అందరూ భవిష్యత్తులో కలిసి చేస్తాం. ఇది ఇప్పటికే కాదు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనం కాంగ్రెస్ను గెలిపించుకుంటే మన చట్టాలను కాపాడుకోగలుగుతాం. అక్కడ వాళ్ళు ఒక్కటే ఉన్నారు ప్రత్యామ్నాయ దేశంలో, కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరం కలిసి కట్టుగా నడుద్దాం. మన మధ్యన ఒక జర్నలిస్టు మిత్రుడు వచ్చిండు, చాలా అంశాలను షేర్ చేసేయాలని చెప్పడం జరిగింది. ఆ అంశాలన్నింటిని కొన్ని షేర్ చేశాము. తను కూడా కొన్ని అంశాలను షేర్ చేయాల్సిందిగా శ్రీ శ్రీరాములు అన్నను కూడా, నవ తెలంగాణ రిపోర్టర్ శ్రీరాములు అన్న కూడా రెండు అంశాలను జోడించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మీరు చెప్పాల్సిన అంశాలు అంటే ఇది నో ఆన్ రికార్డ్ చేస్తాం కాబట్టి మీ అభిప్రాయం కూడా షేర్ చేయవలసిన కోరుతున్నాం. మధ్యన భారత్ జోడో అభియాన్ కిరణ్ సార్ స్టేట్ కోఆర్డినేటర్గా రావడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా కంటిన్యూ చేస్తాం నిరంతరం దీన్ని. భారత్ జోడో అభియాన్లో అనేక కుల సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని కంటిన్యూషన్ చేసి మనం ఈ ప్రాంతంలో మళ్ళీ భవిష్యత్తులో ముందుకు పోదామని కోరుకుంటూ శ్రీరాములు అన్నను మాట్లాడవలసిన కోరుతున్నాం.